ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీ కష్టానికి ఇదే చివరి రోజు, నన్ను తాకమ్మా అంటే రేపటికల్లా కూడా నీ జీవితంలో రెండు శుభవార్తలు అందేలా చూస్తానమ్మా, నువ్వు ఊహించని అదృష్టం నీకు పట్టేలా చేస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. అంతేకాకుండా నమ్మకమైన విషయం కూడా. నిజంగా మీరు దుర్గమ్మ తల్లి నిజంగా నమ్మినట్లయితే కనుక, దుర్గమ్మ తల్లి అంటే మీకు ఇష్టం గౌరవం ఉంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నీ కష్టాలకి ముగింపు రోజు ఆరంభమైంది బిడ్డ. అంటే నీ సుఖాలని, ఆనందాలని, సంతోషాలని స్వాగతించాల్సిన రోజు మొదలైంది బిడ్డ. మరి దానికి నువ్వు సిద్ధమే కదా? అయితే నేను చెప్తున్న ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. నీ కష్టాలు ఎలా వెళ్ళిపోతాయో, ఆనందాలు ఎలా వస్తాయో, అసలు దేని గురించి నువ్వు ఇబ్బంది పడుతున్నావు, ఇవన్నీ కూడా ఈ కథ ద్వారా నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడా వదలకుండా విను. ఎందుకంటే ఈ కథ నీ జీవితం రెండు ముడిపడి ఉన్నాయన్నమాట. అందుకనే చెప్తున్నాను, ఎక్కడా కూడా వదలకుండా విను. ఒక ఊర్లో ఇద్దరు అంటే భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి లేక లేక ఒక సంతానం అబ్బాయి పుడతాడు. అబ్బాయిని ఎంతో గారాబంగా చూసుకుంటారు, మంచి చెడు నేర్పిస్తారు, చక్కటి చదువును చదివిస్తారు. అయితే ఇంత చక్కగా బుద్ధిమంతుడిగా ఉన్న ఆ అబ్బాయి యుక్త వయసు వచ్చిన తర్వాత స్నేహితులతో తిరగడం మొదలు పెడతాడు. ఇక స్నేహంలో మంచి చెడు ఉంటాయి, కానీ అబ్బాయిని చెడే ఎక్కువ ఆకర్షించింది. ఇక చెడు అలవాట్లకు బానిస అయ్యాడు. మందు తాగడం, జూదం ఆడడం, అమ్మాయిలతోటి వేశ్యలతోటి తిరగడం మొదలుపెట్టాడు. ఇక ఈ విషయం తల్లిదండ్రులకు తెలుస్తుంది. ఇక అప్పటి రోజుల్లో తల్లిదండ్రులకు ఇటువంటి విషయాలు తెలిస్తే ఎవరైనా అమ్మాయిని ఇచ్చి చేస్తే వాడే దారిలో పడతాడు అని చెప్పి అనుకుంటారు. అలాగే ఆ తల్లిదండ్రులు కూడా అనుకున్నారు. ఒక చక్కటి గుణవతి అందమైన అమ్మాయిని ఇచ్చి ఈ అబ్బాయికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఈ అబ్బాయి కొన్ని రోజులు మంచిగా నటిస్తాడు. ఇక తర్వాత తన అసలు బుద్ధి ఏదైతే ఉందో, తన వ్యసనాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా బయటకు తీస్తూ వస్తాడన్నమాట.
ఈ విషయం వారి ద్వారా వీరి ద్వారా భార్యకు అయితే తెలుస్తుంది. భార్య పన్నెత్తి భర్తను ఒక్క మాట కూడా అనదు. కాకపోతే ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇది గమనించిన అత్త మామ, అయ్యో ఈ బిడ్డ జీవితం మా వల్లే నాశనం అయిపోయిందే అని చెప్పి దిగులు పడుతూ ఉంటారన్నమాట. తన కొడుక్కి ఎంతగానో నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తారు. కానీ అతనిలో ఏ మార్పు కూడా ఉండదు. ఇక ఆ దిగులుతోటి తండ్రి ఇలా అంటే కొడుకు ఇలా అయిపోయాడే అని చెప్పి తల్లిదండ్రులు ఆవేదన. కోడలికి ఏం చేయాలి, ఎలా న్యాయం చేస్తే ఆ అమ్మాయి జీవితం సుఖపడుతుంది అని చెప్పి అత్తామామల ఆలోచన. ఈ దిగులుతోటే వారిద్దరూ కూడా తనువు చాలిస్తారన్నమాట. ఇంకా పూర్తి బాధ్యత తన భార్య చేతిలోకి వచ్చింది. భార్య పేరు సుమతి. అయితే సుమతి ఎంతో పద్ధతిగా తన ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉంటుంది. పన్నెత్తి మాట కూడా సుమతిది బయటకు వినపడేది కాదు. భర్త మాత్రం ప్రతిరోజు కూడా తాగి రావడం, వేరే అమ్మాయిలతో తిరిగి రావడం, ప్రతిరోజు నువ్వు ఇలా నాకు నచ్చట్లేదు, నిన్ను పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను, నీతో ఉండే కంటే కూడా బయట అమ్మాయిలతో ఉంటే ఎక్కువ సుఖం దొరుకుతుంది నాకు, నువ్వు వద్దు వెళ్ళిపో అని చెప్పి ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని టార్చర్ చేస్తూ ఉంటాడన్నమాట. ఇదంతా కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. కానీ ఏ రోజు నా భర్త ఎలా అని చెప్పి ఆ అమ్మాయి ఎవ్వరికీ చెప్పి ఎరగదు. మరి ఎలా తెలుస్తుంది అంటే అతను తాగి వచ్చినప్పుడు పెద్ద పెద్దగా బయట కూర్చుని అరుస్తూ ఉంటుందా, అరుస్తూ ఉంటాడు. తన అరుపుల వల్ల, తన మాటల వల్ల సుమతి ఎంత కష్టపడుతుందో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. అందరూ సుమతి దగ్గరికి ఒకరోజు వచ్చి, ఎందుకు ఇలాంటి అతనితోటి నువ్వు కాపురం చేయడం, నీ దారి నువ్వు చూసుకోవచ్చు కదా అని చెప్పి సలహా ఇస్తారు. అయితే ఇది ఎంతవరకు న్యాయం అవుతుందండి? పెళ్ళైన తర్వాత భర్తే కదా అమ్మ, ఆ అమ్మాయికి అన్నీ కూడా చచ్చిపోయినా కానీ బ్రతుకున్నా కానీ, కష్టమైనా కానీ నష్టమైనా కానీ, దుఃఖమైనా కానీ ఆనందమైనా కానీ, ఏదైనా కానీ అది నా భర్తతోటే అని చెప్పి తేల్చి చెప్తుందన్నమాట. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. తనకి చాలా వ్యసనాలు ఇంకా ఇంకా ఎక్కువైపోయాయి. అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడుతూ ఉంటుంది. ఇన్ని వ్యసనాల్లో కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన మాట ఏంటో తెలుసా? నాయన ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ నారాయణ నారాయణ అని చెప్పి అనుకో నాయన అని చెప్పి చెప్పేవారు చిన్నప్పుడు. వారు చెప్పిన మాటలు ఈరోజు అతనికి ఒక ఊతపదంలాగా మారిపోయాయి. తను ఎక్కడికి వెళ్ళినా కానీ ఓం నమో నారాయణ అని చెప్పి ఆ మాటని మాత్రం ఉచ్చరించకుండా ఉండడు. అది ఎంతవరకు కలిసి వస్తుందో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఒకరోజు తన భర్తకి అంటే సుమతి భర్తకి కుష్ఠరోగం అనేది అంటుకుంటుంది. చిన్న చిన్నగా ఒళ్ళంతా కూడా పుండ్లు అనేవి రావడం మొదలవుతాయి. ఆ పుండ్లను చూసి ఊర్లో ఉన్న వారందరూ కూడా అసహించుకుంటారు. ఇక తన మొహం నిండా, చేతుల నిండా, కాళ్ళు నిండా కుష్టు పుండ్లు వచ్చేస్తాయి. అలా వచ్చేసరికి ఊర్లో వీళ్ళు ఉంటే ఈ యొక్క జబ్బు ఊరంతా కూడా వ్యాపించి అందరికీ కూడా అంటుకునే ప్రమాదం ఉంది. వెంటనే ఇతన్ని ఊరు నుంచి బయటికి తరిమేసేయండి అని చెప్పి ఊరందరూ ఒక మాట మీదకి వస్తారు. అయితే చేసేది ఏమీ లేక తన భర్తను తీసుకుని సుమతి శ్మశానాల చివర ఒక చిన్న గుడిసెని ఏర్పాటు చేసుకుని అక్కడ ఉంటుంది. తనకి లేవటానికి, కూర్చోడానికి, పడుకోవడానికి ఆ పుండ్లు అనేవి కుష్టి పుండ్లు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. ఇక ఆ ఇబ్బందిని చూడలేక సుమతి ఆ ఆకుల రసాన్ని, ఈ ఆకుల రసాన్ని, తనకు తెలిసిన వైద్యాన్ని అన్నింటినీ కూడా తన మీద అంటే తన భర్త మీద రాసి చక్కగా అతన్ని జాగ్రత్తగా చూసుకుని కడుపుకి ఇంత తిండి పెడుతుంది. అంత తిండి సుమతి ఎలా వస్తుంది అంటే ఆ ఇంట ఈ ఇంట ఊర్లోకి వెళ్ళి గిన్నెలు కడగడం, ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడం ఇటువంటి పనులన్నీ కూడా చేసి వచ్చిన అనా పైసాతోటి తన యొక్క భర్త కడుపుని నింపుతూ ఉంటుంది. ఒకరోజు తన భర్త పడుకుని ఆలోచిస్తాడు, నేను ఇన్ని తప్పు పనులు చేస్తున్నాను, నా తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు ఇలా చేయవద్దు అని చెప్పి ఎన్నోసార్లు హెచ్చరించారు. నా భార్య మాత్రం ఏ రోజు కూడా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నన్ను అడిగిందే లేదు. నిజానికి ఒప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే సుమతి చాలా మంచి అమ్మాయి, గుణవతి. ఇంత అందమైన అమ్మాయి నన్ను చేసుకుని తన జీవితాన్ని పాడు చేసుకుంది. నా వల్ల తన జీవితం నాశనం అయిపోయింది. ఎలాగైనా కానీ నేను చస్తాను, కానీ సుమతిని మాత్రం నాతో పాటు చావనివ్వను. తనకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి అని చెప్పి తన అంటే తనకి నా మీద ఎలాగైనా కానీ అసహ్యం వచ్చేలా చేసుకోవాలి అని చెప్పి తన భర్త మంచంలో పడుకుని ఆలోచిస్తాడు. ఇక ఆలోచనని అమలు చేస్తాడన్నమాట. ఒకరోజు సుమతిని చక్కగా స్నానం చేయించి రెడీ చేయమని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి సుమతి తనకి చక్కగా స్నానం చేయించి మంచిగా ఉతికిన బట్టలు వేసి తన మొహానికి పౌడర్ రాసి తన చొక్కాకి సెంటు అద్దుతుంది. అలా అద్దిన తర్వాత భోజనం పెట్టమంటాడు. చక్కగా కడుపు నిండా కూడా భోజనం పెడుతుంది. తరువాత తనని వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళమంటాడు. వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళమన్నా కూడా తను పన్నెత్తి మాట కూడా మాట్లాడకుండా వేశ్య ఇంటికి బయలుదేరుతుంది. ఆ వేశ్య ఇంటికి బయలుదేరే ఒక రోజు ముందు రాజుగారి ఇంటి దగ్గర ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ఏంటి అంటే కనుక ఊర్లోకి దుండగులు వస్తారు. దుండగులు వచ్చి ఆ రాజమందిరంలో ఉన్న బంగారాన్ని అంతా కూడా దొంగిలించుకుని వెళ్తారన్నమాట. అలా దొంగిలించుకుని వెళ్ళేటప్పుడు ఆ రాజగృహం ఏదైతే ఉందో ఆ గృహం ముందు ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు కింద ఆ రాత్రి మహాముని తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇక రాజభట్లు ఈ యొక్క సంఘటన జరిగేటప్పుడు ఆ రాత్రి మహాముని బయటే చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇక రాజమందిరంలోకి దొంగలు ప్రవేశించడం, ఆ బంగారాన్ని దోచుకుని వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా ఆత్రి మహాముని చూసే ఉంటారు. కానీ ఇలా దొంగతనం జరుగుతుంది అని చెప్పి ఏమాత్రం సందేశాన్ని ఇవ్వలేదు. ఇక దొంగల్ని ఎలాగైనా కానీ పట్టుకోవాలి అని చెప్పి అక్కడ రాజ్యమందిరంలో ఉండే సేవకులు గట్టిగా ప్రయత్నించి దొంగల్ని పట్టుకుంటారు. ఇక ఇదంతా గమనించిన ఆత్రి మహాముని కూడా పెద్ద నేరస్తుడిగా చేసి రాజభట్లు మహాముని దగ్గరికి, ఆ మహాముని రాజు దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇలా రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ యొక్క మహాముని మహారాజుని ప్రశ్నిస్తాడు. రాజమందిరంలోకి ఈ దుండగులు ప్రవేశిస్తున్నప్పుడు మీరు చూస్తూనే అక్కడ ఉన్నారంట కదా, మరి ఎందుకు మీరు ఆపలేదు, ఎందుకు మీరు మాకు సందేశాన్ని ఇవ్వలేదు అని చెప్పి అడుగుతాడన్నమాట. అయితే దానికి మహాముని సైగలతోటి చెప్తాడు. ఎందుకని అంటే మహాముని కఠినమైన మౌనవ్రతంలో ఉన్నాడు, తను పన్నెత్తి కూడా మాట్లాడడు అన్నమాట. ఇక ఇంత అడుగుతున్నా కూడా మహాముని ఏమాత్రం మాట్లాడడం లేదు అని చెప్పి మహారాజుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి దుండగులకి ఏ శిక్షనైతే విధిస్తారో అది కూడా మహామునికి విధించాల్సిందే అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక దుండగుల్ని శీలకి అంటే శూలం లాంటి పదునైన గుణపం లాంటిది ఉంటుంది కదా, ఆ గుణపం మీద గుచ్చి వాళ్ళని ఒక ఊరి బయట బహిష్కరించమని చెప్పి చెప్తారన్నమాట. ఇక నలుగురు దుండగులని ఆ శూలం మీద కూర్చోబెట్టి ఊరి బయట అంటే పాతి పెడతారన్నమాట. అంటే వాళ్ళని అట్లా గుచ్చేస్తారు భూమి లోపలికి. ఇక అదే యొక్క శిక్షని మహామునికి కూడా వేస్తారన్నమాట. ఇక మహాముని మౌనవ్రతం కాబట్టి తను ఏది కూడా మాట్లాడకుండా ఆ శిక్షని అనుభవిస్తాడు. ఇక ఊరి చివర ఈ దుండగులతో పాటు మహాముని కూడా ఉంటారు. ఇక్కడ సుమతి తన భర్తని తట్టలోకి ఎత్తుకుని ఆ యొక్క వేశ్య ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళేటప్పుడు ఆ యొక్క సుమతి భర్త మనసులో అనుకుంటాడు, ఏంటి ఈ అమ్మాయి కనీసం నన్ను వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళడానికి కూడా సిద్ధపడింది, ఇంత మంచి మనసు ఏంటి, ఎలాగైనా కానీ తన వేశ్య ఇంటికి తీసుకుని వెళ్ళమన్నప్పుడైనా నా మీద మనసు విరిగిపోతుంది అని చెప్పి అనుకున్నాను. కానీ తను ఏమాత్రం కూడా చలించలేదు. ఎలాగైనా నా మీద మనసుని విరగదీసుకోవాలి అని చెప్పి అనుకుని ఆ భర్త ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు అంటే కనుక, నీకు కొంచెమైనా సిగ్గుందా, నా మీద నీకు అసలు ప్రేమ ఉందా, మరొక స్త్రీతో ఉంటున్నాడు వెళ్తున్నాడు అని అంటేనే ఏ ఒక్క భార్య తట్టుకోలేదు, చాలా గొడవ పడుతుంది. అసలు నీకు నా మీద ప్రేమే లేదు, కనుకనే నేను ఏది చెప్తే అది విన్నట్లుగా చాలా పతివ్రతలాగా నటిస్తూ ఉన్నావు అని చెప్పి అంటాడు.
అసలు తన భర్త అంటున్నది నన్నేనా అన్నట్లుగా పట్టించుకోకుండా సుమతి తను వేసి ఇంటికి వెళ్ళడం ఒక్కటే ముఖ్యమని ఆ దృష్టితోటి నడుచుకుంటూ వెళ్తుందన్నమాట. ఇక భర్తకి కోపం వస్తుంది. తను ఏం మాట్లాడుతున్నా కూడా తను రెస్పాండ్ అవ్వట్లా అంటే తను తిరిగి సమాధానం ఇవ్వట్లేదు అని చెప్పి భర్తకి కోపం వచ్చి ఆ తటలో నుంచి కాలుని తీసి తన మొహం మీద కొట్టబోతాడు. ఆ కొట్టే సమయానికి మహాముని తపస్సు అంటే మహాముని శూలం మీద కూర్చోబెట్టిన ప్లేస్ వస్తుందన్నమాట. ఇక కాలు పెట్టి అలా కాలు ఎత్తంగానే మహాముని మొహం మీద తగులుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి తను మౌనవ్రతంలో ఉండి తపస్సు చేసుకుంటున్న ఆ మహాముని యొక్క తపస్సుని భంగం చేయడంతో అలా వేగంగా సుమతి భర్త కాలు పెట్టి తన్నడంతో ఆ యొక్క శూలం మహామునికి బాగా కిందకి దిగడంతో ఆ నొప్పిని భరించలేక మహాముని ఇతని సుమతి భర్తని శపిస్తాడన్నమాట. ఎప్పుడైతే ఆ రాత్రి గడిచిపోయి సూర్యోదయం అవుతుందో నీ యొక్క తల వెయ్యి ముక్కలైపోయి నీ ప్రాణం పోతుంది అని చెప్పి శపిస్తాడన్నమాట. వెంటనే శపించి తర్వాత సుమతి తన భర్తని కిందకి దించి, నువ్వు నా భర్తని శపించావు కదా, ఎప్పుడైతే తెల్లవారుతుందో సూర్యోదయం అవుతుందో అన్నావు కదా, అసలు సూర్యోదయమే అవ్వకుండా నిలిచిపోవాలి అని చెప్పి ఒక పతివ్రతగా నేను శపిస్తున్నాను అని చెప్పి చెప్తుందన్నమాట. తను కూడా శపిస్తుంది. ఇక అయితే వీరిద్దరూ అక్కడే ఆగిపోతారు. తెల్లవారే సమయం అవుతుంది, కానీ సూర్యోదయం మాత్రం అవ్వదు. ఇలాగే రెండు రోజులు గడిచిపోతుందన్నమాట. రెండు రోజులు గడిచినా కూడా సూర్యోదయం అవ్వకపోవడంతో భూమి మీద ప్రజలు, జీవాలు, జంతువులు అన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనించిన ఆ త్రిమూర్తులు దీనికి కారణం ఏంటి అని చెప్పి తెలుసుకోగా సుమతి యొక్క శాపం వల్లే ఇలా జరుగుతుంది అని చెప్పి వారికి అర్థమవుతుంది. వెంటనే కూడా కైలాసం నుంచి భూలోకానికి దిగివచ్చి, అమ్మా సుమతి, నువ్వు ఈ యొక్క శాపాన్ని విరమించుకోవాలి, లేకపోతే సకల ప్రాణికోటి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది, నీ వల్ల ఎన్నో ప్రాణాలు అనేవి కోల్పోతాయి అని చెప్పి అడుగుతారు. నా భర్త ప్రాణం పోయిన తర్వాత నాకు ఎవరి ప్రాణం ఉంటే ఏంటి, పోతే ఏంటి, నాకు నా భర్త ప్రాణమే ముఖ్యం అని చెప్పి సుమతి చాలా గట్టిగా భీష్మించుకుని కూర్చుంటుందన్నమాట. ఇక మునీశ్వరుడు ఈ యొక్క శాపాన్ని తనంతట తాను వెనక్కి తీసుకుంటేనే తప్ప మునీశ్వరుని యొక్క శాపాన్ని దాన్ని అంటే ఆ శాపాన్ని ఆ శక్తిని తొలగించి తీసివేసే శక్తి మాకు కూడా లేదమ్మా, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో అని చెప్పి త్రిమూర్తులు సుమతిని అడుగుతారు. లేదు స్వామి, నన్ను క్షమించండి, నా భర్త ప్రాణం నాకు చాలా ముఖ్యమని చెప్పి అంటుందన్నమాట. ఇక అంతలోకి అనసూయ వస్తుంది. అనసూయ వచ్చి, అమ్మ సుమతి, అనసూయ కూడా చాలా పెద్ద ప్రతివ్రత అన్నమాట. తన భర్తే తన లోకం. అయితే అనసూయ వచ్చి చెప్తుంది, అమ్మా సుమతి, నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. నీ యొక్క భర్త ప్రాణం పోయినా కూడా తన యొక్క మునీశ్వరుని శాపం తగిలిపోయినా కూడా నీ యొక్క భర్తకి మళ్ళీ ప్రాణభిక్ష అనేది నేను పెడతాను. నా మీద నమ్మకంతో నువ్వు ఈ యొక్క శాపాన్ని విరమించుకో అని చెప్పి అనసూయ సుమతిని బ్రతిమలాడుతుంది. ఇక సుమతి అనసూయ మాటలు నమ్మి ఆ యొక్క శాపాన్ని విరమించుకుంటుంది. తన యొక్క శాపాన్ని విరమించుకున్న మరుక్షణే సూర్యోదయం అనేది వస్తుందన్నమాట. ఇక సకల జీవరాశులు కూడా ఊపిరి పీల్చుకుంటాయి. ఇక మునీశ్వరుడు ఇచ్చిన తపస్సు ప్రకారం తన యొక్క భర్త ముఖం అంటే తన యొక్క భర్త తల ఏదైతే ఉంటుందో అది వెయ్యి ముక్కలుగా పటాపంచలు అయిపోయి తన యొక్క భర్త ప్రాణం పోతుంది. అలా ప్రాణం పోయేటప్పుడు నారాయణ అని చెప్పి తన భర్త స్మరిస్తాడు. ఇక తన భర్త స్మరించిన వెంటనే నారాయణుడు దిగి వచ్చి తన భర్తకి ప్రాణం పోస్తాడన్నమాట. అనసూయ కూడా ప్రాణం పోయమని చెప్పి బ్రతిమలాడుతుంది. ఇక ప్రాణం పోస్తాడు. ఇక తను ఆ నారాయణుడు సుమతితో ఏం చెప్తారు అంటే, అమ్మా తల్లి, నీ యొక్క ప్రాతిపత్యం అనేది మాటలతో చెప్పలేనిది. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీ భర్త ఈ చెడు వ్యసనాలకి బానిస అయింది కేవలం తన యొక్క కర్మ ఫలితాల వల్ల మాత్రమే. తన యొక్క ప్రాణం విడిచింది కూడా ఈరోజు తన యొక్క కర్మ ఫలితాల వల్లనే. ఈ రోజుతో తన కర్మ ఫలితాలన్నీ కూడా పటాపంచలు అయిపోయాయి. తనకి నేను మళ్ళీ పునర్జన్మను ప్రాప్తిస్తున్నాను. ఇక తన నీ భర్త నీకు నచ్చినట్లుగా ఉంటాడు అని చెప్పి అనగానే తన భర్త మళ్ళీ ప్రాణం పోసుకుని, అంతకుముందు శరీరం కుష్ఠరోగంతో ఉంది కదా, అలా కాకుండా చాలా అందమైన ఆకృతి, చాలా ఆరోగ్యకరమైన శరీరం తన భర్తకు వచ్చి సుమతిని దగ్గరికి తీసుకుంటాడన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, నీ భర్తతో నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు. నీ భర్త వ్యసనాలకి ఇప్పటికే నీ మనసు చాలా కష్టపడింది. ఎన్నో బాధల్ని అనుభవించావు, ఎంతో నరకయాతనను కూడా చూసావు. ఇకపై నీకు నీ భర్త నుంచి ఏ కష్టం ఉండదు. తన యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా రేపటి రోజుతో పూర్తిగా పూర్తిగా నిర్మూలించబడ్డాయి. ఇక తనకి ఒక కొత్త జీవితం అనేది ఆరంభం అవుతుంది. ఆ యొక్క జీవితాన్ని నువ్వు ఎంత ఆనందకరంగా ఆస్వాదిస్తావో నీ యొక్క మనుగడ అంటే నీ యొక్క నడవడికను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక రెండవది ఏంటి అంటే కనుక, నీకు డబ్బు అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు నీ భర్త వ్యసనపరుడైన కారణం చేత ఎన్నో అప్పులు చేశారు, ఎంతో ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు. ఇకపై నీ యొక్క అప్పులన్నీ కూడా తీరే మార్గాన్ని కలుగజేస్తాను. నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించేలా చూస్తున్నాను. రేపటి రోజు నీ జీవితంలో ఒక అదృష్టకరమైన రోజుగా మిగులుతుంది. ఇది నీకు జన్మంతా గుర్తుండిపోతుంది. నా మాట నమ్ము బిడ్డ. ఎందుకంటే నీ దుర్గమ్మ తల్లి ఎప్పుడూ కూడా నీతో అబద్ధం చెప్పదు. ఏ తల్లి అయినా కూడా తన బిడ్డ సంతోషాన్నే కోరుకుంటుంది. ఈ రెండు వరాల కారణంగా నీ జీవితం చాలా సుఖవంతంగా ఆనందకరంగా మారబోతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. టైప్ చేయడం రాని వాళ్ళు ఒక చిన్న లైక్ సింబల్ కానీ, లవ్ సింబల్ కానీ, స్మైల్ సింబల్ కానీ, నమస్కారం సింబల్ కానీ ఏదో ఒక సింబల్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.